అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి చివరి భాగం. రచయిత గీతాంజలి గారు. బుచ్చిలే, ఇంకా ఈవినింగ్ షో స్టార్ట్ అవుతుంది, వెళ్దాం అన్నాడు అర్జున్. అతని మాటలు వినిపిస్తున్నా కళ్ళు తెరిచే ఓపిక రావడం లేదు తనకి. చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. అప్పటికే టీ షర్ట్ వేసుకుంటున్నాడు ఫ్రెష్ అయ్యి. లే బుచ్చి అని భూమిని లేపి బలవంతంగా ఫ్రెష్ అవడానికి పంపించి డ్రెస్ తీసి బయట పెట్టాడు. తడి జుట్టుకి టవల్ చుట్టుకొని బయటకొచ్చి ఆ డ్రెస్ చూసి అర్జున్ వైపు చూడలేక దాన్ని చేత్తో పట్టుకొని చేంజ్ చేసుకుని వచ్చింది భూమి. మోడ్రన్ ఉన్న వన్ పీస్ సూట్, అందులో బ్లాక్ కలర్. తడిచిన కురులు మొహం మీద పడి డిస్టర్బ్ చేస్తుంటే భూమిని ముందుకు తిప్పి వాటిని వెనక్కి తోస్తూ ఈ రోజు మళ్ళీ నైట్ అవుట్ తప్పేలా లేదు అన్నాడు హస్కీగా. మనకి ఏ రోజు తప్పిందని అని కవ్వించి నవ్వుతూ ఉంటే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుందామే బుచ్చిపాప అన్నాడు ముద్దుగా. నో వే, మీకు మాట్లాడే ఛాన్స్ వస్తే ఇలానే చేస్తారు అని అతన్ని తోసి హెయిర్ కొంచెం ముందుకి వేసుకుని జాకెట్ వేసుకుని పదండి అని అంది భూమి. రూమ్ లాక్ చేసి కిందకు వచ్చినప్పటికే జనాలు గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటే అర్థం కాలేదు ఆమెకి. ఎదురుగా చూస్తే కనిపించింది టైలర్ స్విఫ్ట్ మ్యూజిక్ కన్సర్ట్ అవుతూ ఉంటే, వావ్ అర్జున్ గారు ఇది చూసారా అని ఎగ్జైట్ అవుతూ చూపించింది భూమి. పాకెట్ నుండి టికెట్స్ తీసి తన చేతిలో పెట్టాడు. ఆవ్ you are the best అని ఎగిరి అర్జున్ చెంప మీద ముద్దు పెట్టుకుని కాన్సర్ట్లోని వీఐపీ రోలో కూర్చొని పాటలు వింటూ పాడటంలో బిజీగా ఉంది భూమి. పక్కనే ఉన్న ఫారినర్స్ అంతమంది మధ్యలోని కిస్ చేసుకుంటుంటే చచ్చేంత సిగ్గు ముంచుకొచ్చింది తనకి. కన్సర్ట్ అయ్యి అందరూ వెళ్ళిపోతూ ఉంటే అక్కడే ఉన్న లోకల్ షాపింగ్ స్ట్రీట్లో తిరుగుతూ వస్తూ చూస్తున్నారు అన్నిటినీ. మీరు ఫారిన్లో ఉండి చదువుకున్నారు కదా, మీకు ఎప్పుడైనా అలా అందరి మధ్యలో కిస్ చేసుకోవాలని అనిపించిందా? కళ్ళు రెప్పలు కొడుతూ అడిగింది. ఎందుకు అనిపించదు? నిజమా? హా, మరి నన్నెందుకు అడగలేదు? నీకు నచ్చదు కదా. అవునా అంటూ అర్జున్ చేతిని పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటూ let's kiss Arjun గారు అంది భూమి. ఏంటి నా కోసమా? నా ఇష్టాలు తెలుసుకొని మీరు అవి నా కోసం నెరవేర్చేటప్పుడు నేను చేయకూడదా అని అంది నవ్వుతూ. ప్రేమతో మొదలైన ముద్దు కాస్త శరీరంలో కోరికల కొలమిని పెంచుతూ ఉంటే ఒక క్షణం కూడా అక్కడ ఉండలేనట్టుగా వెంటనే తనని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. మరొక్కసారి వేడి నిట్టూర్పులు ఎక్కువ అయ్యాయి ఆ గదిలో. నైట్ అవుట్ కాస్త ఆఫ్టర్నూన్ అవుట్ అయ్యేసరికి అప్పుడప్పుడు ఇండియాలో కూడా ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు వెయ్యవే బుచ్చి అన్నాడు అర్జున్ గారంగా. నచ్చిందా? కళ్ళెగరేస్తూ అడిగింది. ఎంత నచ్చిందో చూపిస్తూ ఉంటే కూడా ఈ క్వశ్చన్ ఏంటి అని బ్రేక్ఫాస్ట్ పోయింది. కనీసం లేచి ఫ్రెష్ అయితే లంచ్ చేసొద్దాం, ఈవినింగ్ రెంటల్ కార్ తీసుకుని అలా బయటికి వెళ్ళి రావచ్చు అన్నాడు అర్జున్. ప్యారిస్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ మాత్రం చూసి అందరికీ గిఫ్ట్లు తీసుకుని ఇండియా రిటర్న్ అయిపోయారు భూమి అర్జున్. ఐదేళ్ల తర్వాత తొలి ఉషోదయపు కిరణాలు ఇంకా గదిలోకి ప్రవేశించలేదు. ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చాడు అర్జున్. ఎప్పట్లానే మత్తు నిద్రలో ఉంది భూమి. వాళ్ళకి పెళ్ళై ఆరున్నర ఏళ్ళు అవుతోంది. కానీ ఇప్పటికీ ఎప్పటికీ భూమి నిద్రపోతున్నప్పుడు చూస్తే భలే ముద్దుగా అనిపిస్తుంది అతనికి. తనని లేపాలని అనిపించక అలానే ఆమెనే చూస్తూ ఉన్నవాడు కాస్త క్లాక్ వైపు చూస్తే లేట్ అయితే మళ్ళీ లేపనందుకు ఏడుస్తుందేమోనని బుచ్చి లే.
ఇంకా లేట్ అయింది అని అన్నాడు. కాసేపాగి నిద్రలేస్తాను రోజులాగే చెప్పి వేరే వైపు ఒత్తిగిల్లి పడుకుంది భూమి. భూమి తిరిగిన వైపుకు చేరి తన మెడ మీద మీసం గుచ్చుకుంటూ ఉంటే పట్టుకుని లేవే అని అంటూ విసిగించడం స్టార్ట్ చేశాడు అర్జున్. అబ్బా చెమట అని అంటూ మొహంని చిట్లించి మరీ కళ్ళు తెరిచి అంత దగ్గరలో ఉన్న తన పతి మొహంని చూస్తూనే గిల్లేస్తుంది జబ్బ మీద. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి phone number seven double three seven double two six eight three zero. Gym చేసి వస్తే చెమటకాక ఏమొస్తుందే అంటూ నెమ్మదిగా భూమి మీదకి చేరుతూ ఉంటే అతన్ని ఆపుతూ ఎర్లీ మార్నింగ్ అందరూ బిజీగా ఉంటారు, ఇలాంటి పనులు వద్దు అంది. మరి నా చెమటని హ్యూమిలేట్ చేసావుగా. సరే తండ్రి, రాత్రి ఇంతకంటే చెమట తెచ్చుకుందాం, ఇప్పుడు లేవండి మహాశయ అంటున్నప్పుడే డాడీ అని పిలుపు విని భూమి మీద నుండి దిగ్గున పక్కకి ఒరిగాడు అర్జున్. ఆ కంగారును చూసి ముసిముసిగా నవ్వుకుంటూ లేచి తల కొప్పు పెట్టుకుంటూ వెళ్ళి డోర్ తీసింది భూమి. శ్రేష్ఠ, డాడీ కిందకు వస్తాడు, నువ్వు ఆగు అని అంటూ వెనకే వస్తున్నారు వైశాలి. పర్లేదత్తయ్య, నేను లేచేశానంటూ శ్రేష్ఠని ఎత్తుకుని లోపలికి వచ్చింది భూమి. You are so late మమ్మా, నేను లేచి ఫ్రెష్ అయ్యి రెడీ కూడా అయిపోయాను, now you wake up అని అంది పెదవి విరుస్తూ. సంతోషం అంటూ అర్జున్ ఒళ్ళో కూర్చోపెట్టి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని బట్టలు తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. డాడీ, ఈరోజు స్కూల్ నుంచి వచ్చాక నన్ను డ్రైవ్కి తీసుకెళ్తావు కదా? కళ్ళు గుండ్రంగా తిప్పడిగింది శ్రేష్ఠ. హా తప్పకుండా అని శ్రేష్ఠ బుగ్గ మీద ముద్దు పెట్టి డ్రెస్ చాలా బాగుంది కన్నమ్మ అని అన్నాడు. Thank you daddy. స్కూల్లో ఈరోజు యాక్టివిటీ డే, సన్నీ ప్లాంట్, నేను బటర్ఫ్లై అంది ఉత్సాహంగా. వావ్ అన్నాడు అర్జున్. వాళ్ళ మాటలు విని నవ్వుకుంటూ శ్రేష్ఠ ని తీసుకొని ఫ్రెష్ అయ్యి రండి, నేను మీకు కాఫీ తీసుకొస్తానంది భూమి. మమ్మ నన్ను సన్నీ పింక్ కలర్ షూస్ వేసుకోమన్నాడు, అవి ఎక్కడ ఉన్నాయంది. నేను వెతికిస్తాను, నువ్వు మిల్క్ తాగావా అంది భూమి. హామమ్మ సరే అని తనని డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి అర్జున్కి కాఫీ కలిపి మీదకి తీసుకొని వెళ్ళింది భూమి. అప్పటికే కాల్ మాట్లాడుతూ నుంచున్నాడు అర్జున్. అతనికి కాఫీ కప్పిచ్చి టై తీసుకొని కట్టింది భూమి. కోట్ తీసిచ్చి మీటింగా అంది. అయిపోతుంది ఆఫ్టర్నూన్కి అన్నాడు ఫైల్స్ పెట్టుకుంటూ. సన్నీ గురించి చెప్పగానే మొహం మాడుస్తారెందుకు అంది భూమి నవ్వుతూ. నీకు అర్థం కాదులే, రేపు స్కూల్కి వెళ్ళి వాళ్ళిద్దరినీ పక్క పక్కన కూర్చోపెట్టొద్దని టీచర్కి చెప్తానన్నాడు అర్జున్. ఊరుకోండి, నవ్వుతారు ఎవరికైనా చెప్తే అని. అవును చెప్పడం మర్చిపోయాను, నిన్న ఐశ్వర్య ఫోన్ చేసింది, మీకు వరుణ్ కాల్ చేశాడంట కదా, ఎత్తలేదంట అని అంది భూమి. అవునా, I was little busy, ఏమైంది అని అన్నాడు అర్జున్. ఏం లేదు, ఈరోజు వాళ్ళ ఇంట్లో పార్టీ ఉంది, మనల్ని రమ్మంది, అసలు మిస్ చేయొద్దు అని మరీ మరీ చెప్పింది, ఏదో ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అంట అని అంది భూమి. అవునా, ఓకే అయితే ఈవినింగ్ వచ్చేసరికి రెడీగా ఉండు, వెళ్ళిపోదాం అని అన్నాడు అర్జున్.
అని అంటూ అతని వెనకే కిందకి వచ్చింది భూమి. నడుస్తూ కిందకి వెళ్ళగానే శ్రేష్టకి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ అర్జున్కి వడ్డించింది భూమి. తను తింటూనే భూమికి కూడా పెట్టేసి నానికి చెప్పేసిరా మనం స్టార్ట్ అవుదాం అన్నాడు అర్జున్. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన శ్రేష్ఠ వైశాలి ప్రతాప్ గారులకు చెప్పేసి వచ్చి కారులో కూర్చుంది. శ్రేష్ఠ కూర్చోగానే తనకి సీట్ బెల్ట్ పెట్టి వెనకే ఉన్న భూమి వైపు చూస్తూ నీ ల్యాప్టాప్ తెచ్చుకున్నావుగా అన్నాడు. అని తలూపింది భూమి. శ్రేష్టని స్కూల్ దగ్గర దింపి నీకు స్కూల్లో ఉండాలని లేకపోతే మిస్కి చెప్పు, నాకు ఫోన్ చేస్తుంది, నేను వచ్చి తీసుకొని వెళ్తాను సరేనా అన్నాడు అర్జున్. ఓకే డాడీ అని అర్జున్ చెంప మీద ముద్దిచ్చి భూమికి కూడా బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోయింది బ్యాగ్ సర్దుకుంటూ. ఎవరైనా అలా చెప్తారా, క్లాస్ వినాలని లేకపోతే ఇంటికి వచ్చేయని ఏమనుకుంటారు ఎవరైనా అంది భూమి సీట్ బెల్ట్ పెట్టుకుంటూ. ఆ మాటలు తనకు అలవాటైపోయి ఏం మాట్లాడకుండా భూమిని డ్రాప్ చేసి ఈవినింగ్ కార్ పంపించాలా, జానుతో వెళ్ళిపోతావా అని అన్నాడు అర్జున్. నేను వెళ్ళిపోతానులే గాని మీరు మాత్రం మర్చిపోకుండా త్వరగా వచ్చేయండి అంది భూమి. ఆ తప్పకుండా అని అంటూ వెళ్ళిపోయాడు అర్జున్ అక్కడి నుంచి. ఏంటి వదినమ్మా ఏంటి ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది జాను. ఏం లేదు జాను, సన్నీ ఉన్నాడుగా, ఎవరు నీ కూతురి బాయ్ ఫ్రెండేనా అంది నవ్వుతూ. అబ్బా నువ్వు మీ అన్నయ్యలా మాట్లాడకు, సర్లే ఏం చేశాడు వాడు ఈరోజు? ఏముంది, నా కూతుర్ని పింక్ షూస్ వేసుకొని రమ్మన్నాడంట, ఇల్లు పీకి పందిరి వేసి వేసుకొని వెళ్ళిందంది భూమి నవ్వుతూ. నా కూతురు ఇంకా దారుణం, నా చేత కార్తీక్ చేత హోంవర్క్ చేయించింది. పొద్దున్న లేచి దాని హోంవర్క్ చేసి బస్ ఎక్కించేసరికి బుద్ధొచ్చింది, నా వల్ల కాదు బాబు అంది జాను. ఐశ్వర్య ఫోన్ చేసిందా? హా, ఏదో పార్టీ అంది. అవును, ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని రాకుండా రమ్మంది అని అంది భూమి. వైషు కాల్ చేసింది, వాళ్ళ సుపుత్రుడు ఉన్నాడుగా, హా యశ్వంత్, వాడు స్కూల్లో ఎవరో అమ్మాయి పక్కనే కూర్చుంటా అని గొడవ చేశాడట. వాళ్ళ మిస్ ఫోన్ చేసి వైషుకి అమర్కి అరగంట వాయించిందంట అని నవ్వింది. అవునా, వాడు అల్లరిగాడని నవ్వి, కానీ మైత్రి మాత్రం నాలా బుద్ధి పిల్ల అంది భూమి. ఆ చాలా బుద్ధి నా కూతురు, అది రోజు బస్సులో కొట్టుకొని జడలు పీకేసుకొని వస్తారింటికి, నీలా చాలా బుద్ధి పిల్లలే అని అంది జాను. అల్లరి చిన్నపిల్లలు చేస్తేనే ముద్దుగా ఉంటుంది అని సైట్ సీయింగ్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయింది భూమి. ఈవినింగ్ అయ్యి రిటర్న్ వెళ్ళేటప్పటికే స్కూల్ నుండి వచ్చేసి భోజనం చేసి వైశాలి గారి దగ్గర పడుకుంది శ్రేష్ఠ. తనను ఒకసారి చూసి తల నిమిరి మీదకు వెళ్ళి ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుని అర్జున్ కోసం వెయిట్ చేస్తూ శ్రేష్టకి డిన్నర్ చేసి తినిపించింది భూమి. మమ్మ you look beautiful అని బుగ్గని ముద్దిచ్చి డాడీ అంది. డాడీ వస్తారు, మేము బయటికి వెళ్తున్నాం, రోజులానే నీ వర్క్స్ కంప్లీట్ చేసుకొని మిల్క్ తాగి బ్రష్ చేసుకొని నీ రూమ్లో పడుకోవాలి ఓకే అంది భూమి. హా ఓకే అని తలూపి నేను నానితో పార్కుకు వెళ్తా అని వైశాలి గారితో పాటు బయటకు వెళ్ళిపోయింది శ్రేష్ఠ. అర్జున్ రాగానే అతనికి కాఫీ ఇచ్చి ఫ్రెష్ అయ్యి రండి బయలుదేరదాం అంది భూమి. ఐశ్వర్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి welcome చేసుకోవడానికి బయటే ఉన్నారు ఐశ్వర్య వరుణ్. హాయ్ అంటూ వాళ్ళకి హగ్గిచ్చి దూరం జరిగింది భూమి. పదండి పైకి అని పార్టీ ప్లేస్కి వెళ్ళారు అందరూ. పార్టీ అన్నారు, ఎవరూ లేరు, ఇది ప్రైవేట్ పార్టీ, మన హ్యాపీనెస్ కోరుకునే వాళ్ళకి షేర్ చేసుకుంటే చాలుగా అమర్, వైష్ణవి, కార్తీక్, జాను, ధను, రోహన్, శృతి కూడా ఆపాటికే వచ్చేసరికి అందరూ వెళ్ళగానే మాటల్లో పడిపోయారు. చిన్న అనౌన్స్మెంట్ అంది ఐశ్వర్య. ఏంటి చెప్పు Varun. We are going to be parents అన్నాడు వరుణ్. వావ్ అంటూ అందరూ కూడా క్లాప్స్ కొడుతుంటే చాలా అటెంప్ట్స్ చేసిన తర్వాత సరోగసి ఇప్పుడు సక్సెస్ అయ్యింది. ఇంకొన్ని రోజుల్లో మా బేబీ బయటకి రాబోతుంది హ్యాపీగా చెప్పాడు వరుణ్. డిన్నర్ కంప్లీట్ చేసి అబ్బాయిలందరూ లైట్ డ్రింక్స్లోకి దిగితే పిల్లలతో వాళ్ళ లైఫ్ ఎలా మారిపోయిందా అని ఆలోచించడం బిజీగా ఉన్నారు అమ్మాయిలు. బుచ్చి స్టార్ట్ అవుదామా? అప్పుడేనా? ఆ లేట్ అవుతుంది కదా. బావ ఏంటప్పుడే అన్నాడు కార్తీక్. ఈ వీకెండ్ మా ఇంట్లో పార్టీ చేసుకుందాం, అప్పుడు మీట్ అవుదామని అందరికీ చెప్పి భూమిని తీసుకుని బయలుదేరిపోయాడు. ఏమైంది అప్పుడే ఎందుకు రిటర్న్ అయిపోవడం? ఏం లేదు, నిద్రొస్తోంది బాగా అన్నాడు. నిజమా? ఇంటికి వెళ్ళగానే బట్టలు మార్చుకుని పడుకుంటూ పోయారు ఇద్దరు. ఫోన్ రింగ్ అవుతుంటే కళ్ళు తెరిచి ఫోన్ వైపు చూసి స్పామ్ కాల్ అవడంతో కాల్ కట్ చేసి పక్కనే బెడ్ వైపు చూసింది భూమి. అర్జున్ అక్కడ లేకపోవడంతో కంగారుగా బెడ్ దిగి బాల్కనీలో కూడా చూసింది. అక్కడ కూడా అర్జున్ కనిపించకపోవడంతో తనకి ఇంకా కంగారు ఎక్కువైపోతూ ఉంటే డోర్ ఓపెన్ చేసి నెమ్మదిగా వెతుక్కుంటూ కిందకు దిగింది. శ్రేష్ఠ గదిలోకి వెళ్తున్న అర్జున్ని చూసి ఊపిరి పీల్చుకొని అతని వెనకే వెళ్ళింది. కన్నమ్మ అని అంటూ శ్రేష్ఠని నిద్ర లేపుతూ ఉంటే ఏమైంది, ఎందుకు ఇప్పుడు దాన్ని లేపుతున్నారు, పడుకోనివ్వచ్చు కదా అని అంది నెమ్మదిగా భూమి. డ్రైవ్కి తీసుకెళ్ళమని నన్ను అడిగింది. పడుకుంది కదా అర్జున్ గారు అని అంది భూమి. నా కన్నమ్మ అడిగింది చెయ్యకపోతే నాకు నిద్ర పట్టడం లేదు అని అన్నాడు అర్జున్. ఉష్, ఇలా గారాబం చేసి చెడగొట్టండి పిల్లల్ని అని గుర్రులు చూస్తూ బండికి వెతికి చేతిలో పెట్టింది. నువ్వు దా అని నిద్రకలతోనే భూమి చేతులు పట్టుకుంది శ్రేష్ఠ. ముగ్గురు బండి మీద ట్యాంక్ బండ్ వరకు వెళ్ళాక ఐస్ క్రీం కొనిచ్చాడు భూమికి శ్రేష్టకి. ఇద్దరూ నవ్వుతూ తింటుంటే వాళ్ళ పక్కనే కూర్చొని మాటలు వింటున్నాడు అర్జున్. విధి చాలా వింతది కదా అర్జున్ గారు, ఎవరికీ చెందకుండా నన్ను చెయ్యాలని చూస్తే అందరూ నా వాళ్ళే అనేంత దగ్గరగా అందరినీ కలిపేసింది. చిన్నప్పటి నుండి నా వాళ్ళ ప్రేమకు నోచుకోలేదని బాధపడే నన్ను సముద్రం లాంటి మీ ప్రేమలో కలిపేసింది. నాకంటూ ఒక చిన్న ప్రపంచం, మనం, మన శ్రేష్ఠ, బాగుంది ఈ జీవితం చాలా అని హ్యాపీగా చెప్పింది ఎదురుగా ఆడుకుంటున్న శ్రేష్టను చూస్తూ. భూమి తల మీద ముద్దు పెట్టి చాలా వింతది, నా పెద్ద ప్రపంచం కాస్త మా అమ్మ, నువ్వు, శ్రేష్ఠ అని ముగ్గురు చిన్నపిల్లల దగ్గరే ఆగిపోయింది అన్నాడు అర్జున్. అవును, మీకు నేను ఎక్కువ శ్రేష్టనా అని కళ్ళు పైకెత్తి చూసి అడిగింది. శ్రేష్ఠ పడిపోతున్నావంటూ లేచి తనని భుజాన వేసుకుని ముందుకు నడిచాడు అర్జున్. అతను చెప్పకపోయినా ఆన్సర్ ఏంటో తెలిసిపోయిన భూమి చిన్నగా నవ్వుకుంది. కథ అయిపోయింది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీకైతే ఎలా అనిపించిందో కానీ నేను మాత్రం అర్జున్ భూమిలని బాగా మిస్ అవుతాను. నాకు కొన్ని కథలు మనసుకు నచ్చుతాయి. అలాంటి కథల్లో ఇది కూడా ఒకటి. మరి ఈ కథ మీద మీ అభిప్రాయం తప్పకుండా చెప్పండి. మరి మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు ఆదరించినట్టే ఇక ముందు కూడా ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ.